స్థానాలు కాంగ్రెస్ పార్టీ. దానిలో ఓన్లీ కేవలం పెద్దపల్లి అభ్యర్థులు మద్దతు తెలుపుతారా, మొత్తం అన్ని స్థానాల అభ్యర్థులకు మద్దతు?
రాష్ట్ర వ్యాప్తంగా.
ఒక మాట, నేను విజయ సంకల్ప యాత్రలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ వస్తున్నాను. అన్ని ప్రాంతాల్లో మద్దతు తెలిపాము. అన్ని ప్రాంతాల్లో ఉన్న పార్లమెంట్లో ఉన్న పెరక కులస్తులందరూ కూడా అక్కడ ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులకి ఓటేయాలని ప్రార్థిస్తూనే మనం ఇప్పటికే హైదరాబాద్లో బయలుదేరిన గాంధీ భవన్లో స్టార్ట్ అయ్యి హైదరాబాద్ పార్లమెంటు, మల్కాజ్గిరి పార్లమెంటు, చేవెళ్ళ, భువనగిరి, నల్గొండ, ఖమ్మము, మహబూబాబాద్, వరంగల్ నుంచి ఇప్పుడు మనకి కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్కు చేరుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని మేము అడుగుతున్నాం ఖచ్చితంగా. ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో పెద్దపల్లి పార్లమెంటుకి సంబంధించి పెరిక కులస్తులు, పురగిరి క్షత్రియ కులము మరియు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికుల అంశంపై విజయ సంకల్ప యాత్ర 2 రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంటు వ్యాప్తంగా ఉన్న వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కల్లుగీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ వికలాంగులకు మొదటిసారి పెన్షన్ ఇచ్చింది, వృద్ధులకి మొదటగా పెన్షన్ ఇచ్చింది, భర్త చనిపోయిన స్త్రీలకి మొదటగా పెన్షన్ ఇచ్చింది, కల్లుగీత కార్మికులకి మొదటగా పెన్షన్ ఇచ్చింది. అసలు ఈ వర్గాలకి పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసిన పార్టీనే కాంగ్రెస్ పార్టీ అన్న విషయం గుర్తుంచుకోండి. 2018 ఎన్నికలు వచ్చాయి. వికలాంగులకు 1500 నుంచి 3000 రూపాయలు, మిగతా వర్గాలకి 1000 నుంచి 2000 రూపాయలు రెట్టింపు చేస్తామని మొదటగా ప్రకటించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. 2023 ఎన్నికలు వచ్చాయి. 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాము, వికలాంగుల పెన్షన్ 6000 చేస్తామని ప్రకటించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. మేనిఫెస్టోలో పెరిక పురగిరి క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి చైర్మన్గా నా కోరికని మన్నించి ఈ చర్యకి చేసింది. 100 రోజుల్లో ప్రభుత్వం ఏర్పడగానే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇవాళ పెరిక కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటైంది. పెరిక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు కావడం అంటే రుణాలు పొందవచ్చు, సబ్సిడీ రుణాలు పొందవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి రుణాలు పొందవచ్చు, వాహనాలు యంత్రాలు కొనుక్కుంటే సబ్సిడీ వస్తుంది, మన పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు వస్తాయి, ఎవరికైనా వైద్యం ఆరోగ్యం బాగాలేకపోతే వైద్య సహాయం అందించుకోవచ్చు, విదేశాల్లో చదువుకుంటా అంటే మన పిల్లలు వాళ్ళకి విదేశీ రుణం కూడా మనం ఇక్కడి నుంచి మంజూరు చేయించవచ్చు. ఒక కార్పొరేషన్ వస్తే ఒక గ్రూప్ 1 అధికారి లేదా ఒక ఐఏఎస్ దీనికి ఎండీగా ఉంటారు, మరి కొంతమంది అధికారులు ఉంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పెరిక కులానికి సంక్షేమాన్ని చూడడానికి ఒక అధికార యంత్రాంగం ఉంటుంది. అలాంటి యంత్రాంగాన్ని ఏర్పరచడానికి సిద్ధంగా ఉన్న, అలాంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మన కాంగ్రెస్ పార్టీకి పెరిక కులస్తులు మొత్తం కూడా రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. మిత్రమా, నువ్వు గుర్తుంచుకో, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే ఆ ప్రాంతంలో ఉన్న కులస్తులకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒక పార్లమెంట్ ఎంపీ సీట్ ఇచ్చినట్లయితే ఆ 6 నియోజకవర్గాల్లో ఉన్న కులస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ మిత్రమా, కార్పొరేషన్ ఇవ్వడం వల్ల 119 నియోజకవర్గాల్లో ఉన్న పెరిక కులస్తులకి ఇది ఉపయోగకరంగా మారుతుంది. ఈ విషయాన్ని నువ్వు గమనించు. గమనించి మనకి సాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, మనల్ని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ, మనకు అవకాశం ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా దాని కార్పొరేషన్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి వైస్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి డైరెక్టర్లు కూడా పెరక కులస్తుడే అవుతారు. అంటే రాజకీయంగా ఎదగడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ ధర్మపురి నియోజకవర్గంలో పెరక కులస్తులకు కావచ్చు, మంథని నియోజకవర్గంలో పెరక కులస్తులకు కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గంలో పెరక కులస్తులకు కావచ్చు, పెద్దపల్లి, రామగుండం, బెల్లంపల్లి నియోజకవర్గాల్లో ఉన్న పెరక కులస్తులకు కావచ్చు, ఈ నియోజకవర్గాల్లో పెరక కుల జనాభా ఎక్కువగా ఉంది. నువ్వు ఏ పార్టీలో ఉన్నా ఇప్పటిదాకా ఉన్నా పర్లేదు, కానీ నీ ఓటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకేసి గడ్డం వంశీని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీకందరికీ గుర్తు చేస్తూ జై కాంగ్రెస్, జై పెరిక, జై పెరిక, పెరికల ఐక్యత, పెరికల ఐక్యత, పెద్దపల్లి పార్లమెంట్ పెరికల ఐక్యత, పెద్దపల్లి పార్లమెంట్ పెరికల ఐక్యత, పెరికల ఓటు, పెరికల ఓటు, పెరికల ఓటు, జై పెరిక.
జై సార్ ఇప్పుడు
గుర్తించకుండా ఆగం చేశారు. తాత్కాలిక వైకల్య సర్టిఫికెట్లు ఇచ్చిన నీచుడు కేసీఆర్. ఎక్కడైనా వైకల్యం తాత్కాలికంగా ఉంటుందండి? వైకల్యం తాత్కాలికమా? వైకల్యం అంటేనే శాశ్వతం కదా. అలాంటిది తాత్కాలిక సర్టిఫికెట్ ఇచ్చాడు. అంతేకాకుండా వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖని 30 సంవత్సరాలు స్వతంత్రంగా ఉన్న శాఖని తీసుకొని పోయి స్త్రీ శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసిన దౌర్భాగ్యపు చరిత్ర కేసీఆర్ది కాదని అడుగుతున్నాను. మేము పోరాటం చేశాం, మేము ఉద్యమం చేశాం, మాతో చర్చలు జరిపి కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగంతో చర్చలు జరిపి ఆ విలీనం రద్దు చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు వందల రకాల అన్యాయాలు చేశారు. ఎంత నీచత్వం అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఒక మంత్రి హోదాలో ఉండి, కేసీఆర్ కేటీఆర్లు వికలాంగుల చట్టాలు అమలుపరచాల్సిన బాధ్యతలో ఉండి, వికలాంగుల చట్టాలను రక్షించాల్సిన బాధ్యతలో ఉండి, అంగవైకల్యం పేరుతోని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాట్లాడొద్దని చెబుతున్న సందర్భంలో సైతం నిండు సభలో మరగుజ్జులనే పదాన్ని వాడారు, కుంటి గుడ్డి అనే పదాన్ని వాడారు. ఇవన్నీ వికలాంగుల మనసులోని గాయాలు చేస్తున్నాయి. అందుకే మీరు మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయారు, ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఓడిపోతారు. ఇక బీజేపీకి కూడా, బీజేపీ మేనిఫెస్టో ఒకసారి చూడండి, పేజీ నెంబర్ 61 ఓపెన్ చేయండి. మోదీ ఒక ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే, విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే, వికలాంగులకు ఉద్యోగంలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే, ప్రభుత్వ సదనాలు ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ వికలాంగులకు జాతీయ రీసెర్చ్ సెంటర్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీనే, వికలాంగుల చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీనే, వికలాంగుల చట్టాలు అమలు పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఉపాధి హామీ పథకంలో వికలాంగులకు 150 రోజులు పని కల్పించాలని ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు అంత్యోదయ కార్డు కింద 35 కేజీల బియ్యం ఇవ్వాలని ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇండ్లలో వికలాంగులకు 5% రిజర్వేషన్ ఉండాలి, ఆసరా లేని వృద్ధులకి వితంతువులకు కూడా రిజర్వేషన్ ఉండాలి ఇండ్లలో అని చట్టం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇలా చెప్పుకుంటూ పోతే వందల సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే మేము ఈ పెద్దపల్లి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ హస్తం గుర్తుకి వికలాంగులు కానా, వితంతువులు కానా, వృద్ధులు కానా, కల్లుగీత కార్మికులు కానీ, ఒంటరి మహిళలు కానీ, చేనేత బీడీ కార్మికులు సంపూర్ణంగా మద్దతు తెలిపి వారికి ఓటేయాలని ప్రార్థిస్తున్నాం. రేపు పెన్షన్ ఇవ్వబోయేది కూడా వెళ్ళి. ఈ సందర్భంగా మరొక విషయం కూడా చెప్తున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల కోసం 6 రకాల న్యాయాలు ప్రకటించింది. మొదటగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తుంది. సార్ నిజంగా ఇస్తుందా మరి అని మనం ప్రశ్నించుకుంటే, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ ఇచ్చాం మనం. అలానే కేంద్ర వ్యాప్త, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఇవ్వబోతున్నాం. వికలాంగుల హక్కుల చట్టం సంపూర్ణంగా అమలు చేయబోతున్నాం. సైన్ లాంగ్వేజ్ని, బ్రెయిలీ స్క్రిప్ట్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో జీవన భద్రత మెరుగుపరచడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టబోతున్నాం. ఆర్టికల్ 15, ఆర్టికల్ 16ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులు వివక్ష లేని జీవనం కొనసాగేలా చేయబోతున్నాం.
కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే మరో పక్కంగా బీజేపీ, ఇక్కడ బీజేపీ అభ్యర్థులకు కానీ బీఆర్ఎస్ అభ్యర్థులకు కానీ నిజంగా ఇప్పుడు నేను చెప్పే అంశాల మీద మీకు నమ్మకం ఉంటే బహిరంగ చర్చకు రావచ్చు. ఏనాడు కూడా కేసీఆర్ ఒక ముఖ్యమంత్రి హోదాల వికలాంగుల దినోత్సవానికి హాజరు కాలే. అలా హాజరు కాని ఏకైక ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన కాడి నుంచి కేసీఆర్ మాత్రమే. ప్రభుత్వ సదనాలలో, గవర్నమెంట్ హాస్టళ్లలో ఉన్నత విద్యావంతులు, వికలాంగ నిరుద్యోగులు బొమ్మకంటి మహేందర్, రాగుల రామ్మోహన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయినారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ వర్గాలను మొత్తాన్ని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా మనకు వంశీని గెలిపించాలని మనం ప్రార్థిస్తున్నాం. ఇక ముఖ్యంగా పెరక కులస్తుల గురించి మాట్లాడితే స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు పెరిక కులానికి ఎలాంటి సంక్షేమం అందలేదు, ఎలాంటి సహకారం అందలేదు, ఎలాంటి నిధిని ఏర్పాటు చేయలేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. మాకు ప్రత్యేకమైన వృత్తి లేదు, రాను రాను ఆ వృత్తి అంతరించిపోయింది. మా కులానికి ఏ రూపాయలు కూడా సంక్షేమం లేకుండా పోయింది. 70-80 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేకుండా పోయినాం. మేము అడిగాం గత ప్రభుత్వాలని, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని, కానీ టీఆర్ఎస్ వినలేదు, ఏర్పాటు చేయలేదు. మా ఉద్యమాలని అనగదొక్కింది, మమ్మల్ని జైలులో పెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ పెరిక కులస్తుల కలని